Elisha Eli అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
గడ్డి పువ్వులాంటి భక్తొద్దుర ఊరన్నా, వద్దు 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 ఓరన్నా, ఈ పులుముకున్న భక్తొద్దుర ఊరన్నా, గడ్డి పువ్వులాంటి భక్తొద్దుర ఊరన్నా, గడ్డి పువ్వులాంటి భక్తొద్దుర ఊరన్నా. తెల్ల బట్టలు వేసుకున్నావు, పెద్ద బైబులు పట్టుకున్నావు. ఏ బైబులు? తెల్ల బట్టలు వేసుకున్నావు, పెద్ద బైబులు పట్టుకున్నావు. ప్రార్థన గుంపులకొచ్చి పొడుగు ప్రార్థన చేసినావు. ప్రార్థన గుంపులకొచ్చి పొడుగు ప్రార్థన చేసినావు. గల్లి గల్లికి నీ సాక్ష్యము గంభీరంగా చెప్పినావు. గల్లి గల్లికి నీ సాక్ష్యము గంభీరంగా చెప్పినావు. నీ ఇంటికాడ నీ సాక్ష్యము ఇంత మంచిగున్నాదా? నీ ఇంటికాడ నీ సాక్ష్యము ఇంత మంచి. Thank you అన్న. ఇప్పుడు బొగ్గులేయాలి. ఏడా మన సాక్ష్యం ఎడ బాగుండాలి? ఆ మాట చెప్పండి అమ్మా. ఏడా ఏడా ఏడా? నన్ను అర్థం చేసుకోండి. తెల్ల బట్టలు వేసుకోవడం కాదు, తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పేమి. కలిగితే మనం ఆదివారం నాడు తెల్లటి వస్త్రాలు ధరించుకోవడం మంచిది. పరలోకం వెళ్ళాక తెల్లటి వస్త్రాలు ఉంటాయా, నల్లటి వస్త్రాలు ఉంటాయా? అందరికీ వైట్ అండ్ వైట్. నువ్వు యాభై వేల రూపాయలు పెట్టి పట్టు చీర కొనుక్కున్నా పరలోకంలో పట్టు చీర కట్టుకో. యాభై వేల రూపాయలు పెట్టి సూటు కొనుక్కున్నా పరలోకంలో సూట్ వేసుకోవు. నీకు వంద తులాల బంగారం ఉన్నా పరలోకం వెళ్ళాక ముక్కుకున్న మొత్తం అంత ముక్కు పుల్లు ఉండదు. మెడకున్నది ముక్కుకున్నది, మెడకున్నది ముక్కుకున్నది, చెవులకున్నది పరలోకం వెళ్ళాక కాళ్ళ కింద ఉంటుందంట. పరలోకం అంతా మాట్లాడరే, పరలోకం అంతా. నన్ను అర్థం చేసుకోండి. తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పేమి. మన వస్త్రాలు కూడా వేరే వాళ్ళకి సాక్ష్యం చెప్తాయంట. మన బట్టల ద్వారా కూడా ఒకరిని మందిరం నడిపించవచ్చు. ఒక ఆత్మను మందిరం నడిపిస్తే ఒక కోటి రూపాయలు అకౌంట్లో వేసుకుంటావు. ఒక ఆత్మను మందిరం నడిపిస్తే ఒక వజ్రం నీ కిరీటానికి పతకపడుతుంది. ఏం కష్టపడ్డా మనం ఆత్మల కొరకై అరిగిపోవాలి, కరిగిపోవాలి. వాస్తవం కదండి. మన చర్చికి ఆదివారం నాడు ఒక యాభై మంది వస్తారు అనుకుందాం. యాభై మంది అందరూ తెల్లటి వస్త్రాలు ధరించుకొని రండి. ఈ ఆరాధన అయిపోయినాక మీ ఊర్లోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంటే మీరు అందరూ మీ ఊరోళ్ళు అంత ఏమంటారు? అబ్బా ఎంత బాగురు తెల్ల కొంగల్లాగా, అబ్బా ఎంత బాగురు దేవదూతల్లాగా, వీళ్ళు ప్రభు పిల్లలు, వీళ్ళు దేవుని బిడ్డలు, వీళ్ళు చర్చికి పోయేస్తుండ్రు, వీళ్ళు యేసు ప్రభు నమ్ముకుండ్రు, ఇక్కడ చర్చి ఉంది. మన వస్త్రాల ద్వారా కూడా ఒక ఆత్మను మందిరాన్ని నడిపించవచ్చు. నేను అప్పుడప్పుడు గుంటూరు ఏసన్న వల్ల ఏదన్నా స్పెషల్ కుడికి అయితే అక్కడ గోరెంట్లకి వెళ్తూ ఉంటాను. అక్కడ సేవకు సమర్పించుకునే సిస్టర్స్ ఉంటారు. వాళ్ళ వస్త్రాలు ఎట్లుంటాయంటే, వాళ్ళ జాకెట్లు ఎట్లుంటాయంటే ఇక్కడ దాకుంటుంది గల్ల, అర్థమైందమ్మా? ఇక్కడ దాకుంటుంది, ఇక్కడ దాకుంటుంది. తెల్లటి వస్త్రాలు ధరించుకొని ఓ ఇరవై మంది రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటే దేవదూతలు నడుచుకుంటూ వెళ్ళినట్టు ఉంటుంది. వీళ్ళు దేవదూతలా అన్నట్టుగా ఉంటుంది. కానీ మనోళ్ళ వస్త్రాలు అట్లుండవు. ఎలాగ చెప్పినట్టుగా గింత గింతే ఉంటాయి, గింతే. ఆ జాకెట్లు పడగా నవేం జాకెట్లు ఎంత తక్కువ కుడితే అంత రేట్ ఎక్కువ అంట వీటికి. ఎంత తక్కువ కుడితే అమ్మో మీ ఏం తెలియనట్టు మీకు తెలియదా తల్లి? ఎంత తక్కువ కుడితే అంత రేట్ ఎక్కువ, ఎంత నిండు కుడితే మాట్లాడరే. ఇప్పుడు నేను షర్టు కుట్టించుకున్నా, ఏ అయ్యగారు కూడా మేమందరం షర్ట్లు కుట్టి అంగి నేను అంగి కుట్టించుకున్నా. ఈ అంగి వెనక మరి ఏమన్నా రంధ్రం ఉందమ్మా? ఉందా? మరి మీకేంది పోయేకాలం రోగం, పోయే రోగం రోగం. కొంతమంది అండి ఇస్తాడు కరెక్ట్ ఇస్తాడు, కుట్టించుకుంటారు కరెక్ట్ కుట్టించుకోరు. గింత గింతే ఉంటాయి, గింతే. మా మా కొంచెం మా ఇంటికి అంత దూరంలో ఒక నాకు తెలిసినా ఉంటుంది. నేను అడిగిన, అక్క అక్క నువ్వు కుట్టించుకున్న జాకెట్ డిజైన్ పేరు ఏం పేరు అని అడిగిన. కొంచెం దగ్గరకు ఉంటుంది. ఓ మా ఆడ తిట్టినా సరే అని అడిగిన, నువ్వు కుట్టించుకున్న జాకెట్ డిజైన్ పేరు ఏం పేరు అని అడిగిన. ఆమంటది, అన్నా ఇది ఇంటి కిటికీల డిజైన్ అన్నా, ఇంటి కిటికీల డిజైన్. ఆ జాకెట్ ఆ జాకెట్ కుట్టుకూలి దాని పేరు ఇంటి కిటికీల డిజైన్ అంట. ఈ కిటికీలకు రాడ్డాటం పెడతాం కదా, ఇంటికి కిటికీలకు రాడ్డాటం పెడతాం కదా, ఈపుకు గుడ్డ పేగులు అడ్డం కట్టింది. అవి ఎలిపెలిపు కూడా లేవు, రెండే ఉన్నాయి, ఏళ్ళు మందం ఉన్నాయి, ఏళ్ళు మందమే ఉన్నాయి. ఈ పంత కనిపిస్తుంది రోడ్ పన్ను వస్తుంది, ఒరే చూడ్రో నా ఈ పంత చూడ్రో. తగునా దేవుని బిడ్డలకు తగునా? మన వస్త్రాలు చూసి కూడా పక్కోళ్ళు మారిపోవాలి, మన వస్త్రాలు చూసి కూడా పక్కోళ్ళు మాట్లాడుకోవాలి. మేము యేసు ప్రభు నమ్ముకోక మునుపు గింత గింత కుట్టించుకునేది, యేసు ప్రభు నమ్ముకున్నాక నిండు కుట్టించుకుంటుంది. ఈమె నిజంగా మారిపోయింది, ఈమె నిజంగా దేవుని బిడ్డే. మన వస్త్రాలు అట్లుండాలి. మందిరానికి మంచోడు వస్తాడు, చెప్పండి అమ్మా, మందిరానికి మంచోడు వస్తాడు, అన్ని రకాల మనుషులు వస్తారు. బైబిల్లో ఒక మాట ఉంది, మందిరానికి వస్తప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా, తగు మాత్రం వస్త్రములు. హైదరాబాద్లో తగు మాత్రం అంటే బైబిల్ ఉంది కదా, తగు మాత్రం అని తక్కువ తక్కువ జబ్బలు మొత్తం కనిపించాలి, ఈ పంత కనిపించాలి. ఇంకొంతమంది కుట్టించుకుంటారు సందమామ డిజైను, నెల వెంక సన్న సన్న సన్న.
నెలవెంక ఎట్టుంటుంది అట్లా. నెలవెంక నన్ను క్షమించండి. ఇంకొంతమంది కుట్టించుకుంటారు కోడిగుడ్డు డిజైన్, కోడిగుడ్డు రౌండ్. ఇంకొంతమంది కుట్టించుకుంటారు కుండ డిజైన్, కుండ కుండ. దానికి మళ్ళీ అరిచేయి మనం అద్దాలు, ఇంత ఇంత పెద్దగుంటాయి అద్దాలు. వెనక మర్ర వస్తుంది ముఖానికి చెక్కా చెక్కా, చూడరా నా ఈపు బాగా చూడరా చూడరా. ఎక్కలేని డిజైను వెనకుంటుందా ముందుంటుందా? నన్ను క్షమించండి, వెనకనా ముందా? వెనకెందుకండి వీళ్ళకి రోగాలు పుట్టా? వెనకెందుకండి? జాగ్రత్త జాగ్రత్త. దేవునికి స్తోత్రం. మన బట్టలు వస్త్రధారణ కూడా కరెక్ట్ ఉండాలి. దేవునికి స్తోత్రం. నన్ను అర్థం చేసుకోండి. తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పేమి. ఈ పాట నేనెట్లా రాసుకున్నంటే, ఓ పెద్ద మీటింగ్ నన్ను పాటలు పాడి పిలిచిండ్రు. పాటలు పాడిన స్టేజ్ కిందకి దిగినా, దిగాగానే ఇంకొక పాస్టర్ గారు నా దగ్గరకు వచ్చి, అయ్యా మాది పెద్ద చర్చి, పదిహేను వందల మంది ఉంటారు, ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్ష్యం చెప్పి పోతావా అన్నాడు. సరే పలానా ఆదివారం వస్తాని నేను చెప్పిన ఆదివారం ఇట్లా పుల్పిట్ ఉంటే ఇట్లా పుల్పిట్ కింద కూర్చున్నా. ఒక యవనస్తుడు ఇరవై ఇరవై ఒక సంవత్సరం ఉంటాడు, తెల్ల పాయింట్ తెల్లంగి కడకిస్త్రీ, దాన్ని గంజి పెట్టిండే పెట్టిన కానీ తెల్ల పాయింట్ తెల్ల అంగేసుకొని వచ్చి పుల్పిట్ ముందుకొచ్చి నిండు మోకాళ్ళ మీద నిలబడి చేతులు పైకెత్తి పోడుగు ప్రార్థన చేసి భాషతోడు కూడా మాట్లాడిండు. ఓ రికందల్లా రబ్బబ్బబ్బబ్బ కూడా అన్నాడు. చాలా సంతోషం, భాషలు బాగున్నాయి, ప్రార్థన బాగుంది, డ్రెస్ కోడ్ బాగుంది, అంత బాగుంది. నేను భాషలకు వ్యతిరేకం కాదు, నేను పెద్దకొస్తుంది, నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా. దేవుడిచ్చిన భాషలు తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా. భాషలు మాట్లాడడం తప్పేమి? భాష మాట్లాడరే. భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి, భాషలు మాట్లాడితేనే గంటల తరబడి ప్రార్థన చేస్తాం, భాషలు మాట్లాడితేనే ఆత్మ నడిపింపు ఉంటుంది. భాషలలో ఎన్నో క్షేమాలు ఉన్నాయి. మనం కంపల్సరీ భాషలు మాట్లాడాలి. రాకపోతే దేవుని అడిగి పొందుకోవాలి. ఒక మూడు రోజులు ఉపాసం ఉండి దేవుని స్తుతించు. మూడు రోజులు నేను అట్టే పొందుకున్నా. నేను మూడు రోజులు ఉపాసం ఉండి ఏం ప్రార్థన చేయలే, ఒకటే ప్రార్థన చేసిన, స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి, మూడు రోజులు అదే ప్రార్థన. ఆటోమేటిక్గా భాషలు వచ్చేసినాయి. నన్ను అర్థం చేసుకోండి. భాషలు మాట్లాడడం తప్పు కాదు, తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పు కాదు. భాషలు మాట్లాడడం తప్పేమి? మాట్లాడరే. చాలా సంతోషం, భాషలు బాగున్నాయి, ప్రార్థన బాగుంది, డ్రెస్ కోడ్ బాగుంది, అంత బాగుంది. నేను కూడా పాటలు పాడినా, సాక్ష్యం చెప్పినా, వెళ్ళిపోయినా. అప్పుడు నేను ఫుల్ టైంకి సేవకు సమర్పించుకోలే. ఫుల్ టైంకి సేవకు సమర్పించుకోలేదు కాబట్టి ఏదన్నా పని చేస్తేనే కడుపు నింతది. సేవన్న చేయాలి, పని అన్నా బొగ్గులేయండి అమ్మా, సేవన్న చేయాలి, పని అన్నా ఏం చేయకపోతే కడుపుకి వెళ్ళదు. కాబట్టి దేవుడు సంపూర్ణంగా సేవకు పిలిచేదాకా కడుపుకి వెళ్ళాలి. కాబట్టి ఏదన్నా పని చేసుకుందామని ఎల్బీ నగర్ నుంచి సికింద్రాబాద్ ప్రాంతానికి సెంటరింగ్ వర్క్ పని చేయడానికి పోయినా, చెక్కలు కొట్టే పనికి పోయినా. పొద్దున్న దాకా పని చేసి బస్ ఎక్కనికి బస్ స్టాప్ కాడికి వచ్చిన.
ఈ తెల్ల బట్టలు ఆయన అక్కడేం పనికి పోయిండో, ఆయన కూడా బస్ ఎక్కనికి బస్ స్టాప్ కాడికి వచ్చిండు. అంత దూరంలో ఉంటాడు. నేను ఆయన చూస్తున్నాను, నన్ను ఆయన చూస్తలేడు. మరి ఏమనుకుండో తెల్ల బట్టలు ఆయన, ఇంత దూరంలో మా సంఘస్థులు నన్ను చూస్తారా, మా కాపరి నన్ను చూస్తాడా, ఈడ ఎవరు నాకు తెలిసినట్టు అనుకుండో ఏమో. ఇక్కడక్కడ నక్కలాగా చూసిండు, పాన్ షాప్ కాడికి పోయిండు, కిల్లి కొట్టు కాడికి పోయిండు, రెండు గుట్క ప్యాకెట్లు తీసుకుండు, ఓ పెద్ద కోలు ప్యాకెట్ సిగరెట్ తీసుకుండు, గుట్క ప్యాకెట్ దవడ పెట్టుకొని సిగరెట్ అంటు పెట్టుకొని ఓ చేయి జేబులో పెట్టుకొని పోజులు కొట్టుకుని తాగుతూ ఉండు. నేను చూసిన, చూస్తే ఎవరు బబ్బ బల్లల్లా తెల్ల బట్టలు ఆయన. ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తుందా, బాధ అనిపిస్తుందా చెప్పండి? నాకు ఒక్కసారి పక్కల్లా బల్యం పడిచినట్టు అనిపించింది. వాళ్ళ పాస్టర్ నిప్పులాగా ఉంటాడు, సంఘం అంతా మండుతున్న పొదలాగా ఉంటుంది, చిన్న చిన్న పిల్లలు అన్య భాషలు మాట్లాడతారు, కళ్ళు తెరిచి దర్శనాలు చూస్తారు. అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్లా బబ్బబ్బ పోయింది, లల్లల్ల పోయింది, పొడుగు ప్రార్థన పోయింది, తెల్ల బట్టలు పోయినాయి. ఇదేం భక్తి నాయన, ఇది అంత పుల్లు ముక్కున్న భక్తి లాగుందని ఓ పాట రాసుకున్నా.
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.